ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశంలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. ప్రైవేట్ ఆసుపత్రుల ఖర్చులు భరించలేని సామాన్యులకు ప్రభుత్వ ఆసుపత్రులే దిక్కు. కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా వైద్యం రాను రాను సామాన్యులకు అందుబాటులో లేకుండా పోతుందని, అందుబాటు ధరల్లో వైద్య సంరక్షణ సదుపాయాలు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని సుప్రీంకోర్టు మండిపడింది. రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలే ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రోత్సాహాలుగా మారాయని అత్యున్నత న్యాయస్థానం కోర్టు వ్యాఖ్యానించింది. రోగులు వారి కుటుంబ సభ్యుల నుంచి ప్రైవేట్ ఆసుపత్రులు బలవంతంగా అధిక ధరలతో కూడిన మందులు కొనుగోలు చేయించడం ద్వారా దోపిడీ చేయిస్తున్నారని ఆరోపిస్తూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని సుప్రీంకోర్టు తాజాగా విచారణ చేసింది. ఈ పిటిషన్ పైన జస్టిస్ ఎన్కే సింగ్, జస్టిస్ సూర్యకాంత్ల నేతృత్వంలో ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. విచారణ సమయంలో మేము మీ ఆందోళనతో ఏకీభవిస్తున్నాం, కానీ ఈ సమస్య పరిష్కారం ఏమిటి, దీన్ని ఎలా నియంత్రించాలి అని పిటిషన్ వేసిన లాయర్ను జస్టిస్ సూర్యకాంత్ ప్రశ్నించారు. తమ ఫార్మసీల నుండి మందుల కొనుగోలు చేయమని రోగులను ప్రైవేట్ ఆసుపత్రులు బలవంతం చేయకుండా ఆదేశాలు జారీ చేయాలని పిటిషన్ కోరారు. ప్రైవేట్ ఆసుపత్రులపైన నియంత్రణ చర్యలు తీసుకోవడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని, ఈ కారణంగా పేద వర్గానికి చెందిన రోగులు దోపిడీకి గురవుతున్నారని పిటిషన్ తెలిపారు. ఇక సుప్రీంకోర్టు ధర్మాసనం పిటిషన్ వాదనతో ఏకీభవించింది. రోగులకు సూచించిన మందులు బయట తక్కువ ధరకు లభిస్తున్నప్పుడు వాటిని తమ ఫార్మసీల నుండే కొనుగోలు చేయమని ప్రైవేట్ ఆసుపత్రులు బలవంతం చేయకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. ముఖ్యంగా సమాజంలోని పేద వర్గాలకు ప్రాణాధార మందులు అందుబాటులో ధరలో లభించడం కష్టమైపోయిందని కోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. పౌరులు ఇది అధిక ధరల మందుల దోపిడీకి గురి కాకుండా రక్షించే తగిన మార్గదర్శకాలు రూపొందించాలని కేంద్ర ప్రభుత్వానికి కోర్టు ఆదేశించింది.